బావా, తర్వాత మాట్లాడుకుందాం. సచ్చిదానందులు వారు మనల్ని ఆశీర్వదిస్తారట. ఏమని? రాధా, ఏంటిలా మారిపోయావు? మార్పు చాలా సహజం బావా. దెయ్యాలు, భూతాలు, సాధువులు, తంతులంటే నమ్మకం లేదన్న నువ్వు ఇప్పటికీ నాకు నమ్మకం లేదు. మీ అమ్మకు పుణ్యం సంపాదించాలని. అంత పాపం సంపాదిస్తున్నారా పుణ్యం మీదకి మనసు పోవడానికి? నాకు పాపపుణ్యాలంటే నమ్మకం లేదు. ఆశీస్సులెందుకు? గోపి వెనుతిరిగాడు. అతన్ని వెనక నుండి చూస్తే అందంగా హుందాగా కనిపించాడు. అతన్ని నొప్పించానేమోనని ఒక క్షణం బాధపడింది. భారీగా తను అతనికేం చేసిందని ఏదో ఊహించుకుని బాధపడ్డాం. బావా. ఏం రాదా, నా మనసెందుకో చికాగ్గా ఉంది. ఏదేనంటే క్షమించు. మనలో మనకు క్షమార్పణలేమిటి? నవ్వడానికి ప్రయత్నించాడు. నవ్వలేకపోయాడు. బావా, హైదరాబాద్ వచ్చి నా దగ్గరకు రాలేదే? ఆ, ఎప్పుడు? ఎవరు చెప్పారు? అతని ముఖం పాలిపోయింది. నాలుగు రోజుల క్రితం. ఆ, నవీన్ చెప్పాడా? అక్కడ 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 సచ్చిదానందులు వారు దిగారా? ఆ, అంతే, అదే. నీకు ఇలాంటి విషయాలు చెప్పి తలనొప్పి కలగజేయడం ఎందుకని. అదా, నాకు చాలా కోపం వచ్చింది. ఒకసారి మంగమ్మను పైకి పంపుతారా? మంగమ్మను పనిలో నుండి తీసేశాం. ఎందుకు? దానికి పిచ్చి వేషాలు అలవాటయ్యాయి. వంట ఎవరు చేస్తున్నారు? కొత్తావిడ. ఇంకేమైనా అడుగుతుందేమోనని కాసేపు నిల్చుని చూసి మెల్లగా వెళ్ళిపోయాడు. కింద కోలాహలం వినిపించింది. తను వెళ్ళకపోతే బావకు అవమానమేమోనని మెల్లగా కిందకు దిగింది. స్వాములవారు సింహద్వారం దాటబోతున్నారు. కమలమ్మ అతని పాదాలకు నమస్కరించింది మరోసారి. అతన్ని సాగనంపుతూ అందరూ ముందుకు వెళ్లారు. ఇల్లు నిశ్శబ్దంగా మారింది. కమలమ్మ వెనుతిరిగింది. కూతుర్ని చూసిన ఆమె కళ్ళు క్షణం ముడుచుకుపోయాయి. వెంటనే మామూలుగా మారాయి. స్వాములవారి దర్శనం చేసుకోలేదేం? అమ్మా! రాధ తల్లి దగ్గరకొచ్చి తల్లి ఎదుట నిల్చుంది. నాకు స్వాములు, దైవము అన్నీ నువ్వే. నీ దర్శనం చేసుకుంటున్నాను చాలు అంది ఆప్యాయంగా, ఆదరంగా. రాధా! ఆ మాటే భరించలేనట్టు తల విదిలించింది కమలమ్మ. వెనక్కు జరిగింది. చదివేస్తే ఉన్నమతి పోయిందని ఊరికే అన్నారా? వేషాలిస్తుంది వేషాలు. కమలమ్మ కంఠం కరుగ్గా ఉంది. నువ్వు చాలా మారిపోయావమ్మా. అదేమిటి? ముందు ఇలాగే కోప్పడేదానివా? పట్నం నుండి రాగానే ఎంతో ఆప్యాయంగా దగ్గరకు తీసుకునేదానివు. అప్పుడంటే చిన్నపిల్లవు. వీలైనంతవరకు ఈ ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉండాలని నిశ్చయించుకున్నానే. ఈ సదుద్దేశం నాయనమ్మ కలిగితే ఎంత బావుండు అంది రాధ. కలిగినట్టే ఉంది. భోజనానికి తప్ప అసలు నోరే విప్పదు. కమలమ్మ నవ్వింది. నిజం అయితే ఆ చోద్యం చూడాలి. పద, భోజనం కూడా చేద్దుగాని. ఇద్దరూ కిందకు దిగారు.
కమలమ్మ భోజనాల బల్ల దగ్గరకు వెళ్ళింది. రాధ నాయనమ్మ గదిలోకి వెళ్ళింది. ఆమె కళ్ళు మూసుకుని గోడకు చేరబడింది. నాయనమ్మ. ఎవరు? రాధా. మెల్లగా కళ్ళు విప్పింది. నేనే నాయనమ్మ, కళ్ళు మూసుకున్నావేం? కర్మనే తల్లి కర్మ. నీలాంటి వారికి కళ్ళు విప్పినా ఏం కనిపించవు. నాలాంటి దానికి కళ్ళు మూసుకున్నా చూడకూడని పాపాలన్నీ కనబడతాయి. ఏంటే నాయనమ్మ వేదాంతం మాట్లాడుతున్నావు? చూడురాదా. ఏదో చెప్పబోయి ఆగిపోయింది. చెప్పవే. ఏం లేదు, వెళ్ళు, మీ అమ్మ పిలుస్తోంది. మళ్ళీ కళ్ళు మూసుకుంది. రాధా రా. ఆమె మనసును వీడిపోయిన మబ్బులు మళ్ళీ ఆక్రమించుకున్నాయి. వెళ్ళి భోజనం చేసి పడుకుంది. అలసట వల్ల నిద్ర పట్టింది. సాయంత్రం వరకు నిద్రపోయింది. రెండు మూడు రోజులు గడిచేసరికి రాధకు విసుగొచ్చింది. కమలమ్మ పూజలు చేస్తూ బ్రాహ్మణులకు సాధువులకు దానధర్మాలు చేస్తూ భగవద్గీతను రామాయణమో చదువుతూ గడుపుతోంది. పాత పరిచయస్తుల రాకపోకలు బాగా తగ్గిపోయాయి. ఎవరెవరో కొత్తవారు వస్తున్నారు. మునిపట్ల రాధ కూడా బయట తిరగడానికి లేదు. భర్త హోదా పెరిగింది. తెచ్చుకున్న పుస్తకాలు చదివేసింది. ఒకసారి ఇల్లంతా తిరగేసి సర్దింది. ఆ రోజు పగలు కునుకు తీసి బయటకొచ్చేసరికి పది మంది ఆడవారిని కూర్చుండబెట్టి భాగవతం నుండి మార్కండేయోపాఖ్యానం వినిపిస్తోంది కమలమ్మ. ఆమె పద్యాలు చదివినప్పుడల్లా కన్నులు అరమడుపులవుతున్నాయి. భక్తి పారవస్యంతో తల ఊగిస్తోంది. కాసేపు వాళ్ళ దగ్గర కూర్చుని విసుగొచ్చాక లేచింది. కాఫీ కోసం వంటింట్లోకి వెళ్ళింది. అక్కడ వంట మనిషి లేదు. పెరట్లోకి వెళ్ళి చూసింది. బావి దగ్గర వంట మనిషి నీళ్లు తోడుతోంది. కాస్త దూరంలో నీళ్ల తొట్టిలో తౌడు కలిపి కుడితి చేస్తున్నాడు దాసు. ఇద్దరూ నవ్వుకుంటున్నారు. పెద్దోళ్ల కథలన్నీ గట్లనే ఉంటాయి తల్లి. ఆ బిడ్డ ఒట్టి ఎర్రిది, మరి లోకం తెలియనంత చిన్నపిల్ల ఏం కాదుగా. అది కాదు, బయటోళ్ళైతే అనుమానం వస్తదే. రాధను చూసి గతుక్కుమన్నాడు దాసు. క్షణం మాట్లాడలేనట్టు ముఖం పెట్టి వెంటనే బలవంతంగా నవ్వాడు. మీరెప్పుడొచ్చిండ్రు? అప్పుడే. ఏంటి దాసు, ఏమో అంటున్నావు? ఏం లేదమ్మా, మా సంగతులు. కాదు, నేనంతా విన్నాను. ఏమిన్నారు? దాసు వణికిపోయాడు. అదే నువ్వన్నది. గట్లనా బాంచన్, చూసి ఊరుకొండలేకన్నా ఉంటారు కదండి, చూసి తప్పు నాదైతే. దాసు వడివడిగా వెళ్ళిపోయాడు. నువ్వైనా చెప్పవే. నాకేం తెలుసు. వంటావిడ బిందెత్తుకుని లోపలికొచ్చింది. రాధ బొమ్మలు ముడిపడ్డాయి. వెనుతిరిగి హాల్లోకొచ్చింది. గోవింద గోపాల రాధా ముకుంద అనుకుంటూ లేస్తోంది. ఆ మాటల్లో నిజాయితీ ఏమాత్రం కనిపించలేదు. స్త్రీలంతా వెళ్ళిపోయారు. కాఫీ తాగావా రాధా? లేదమ్మా, సెలవులు ఎప్పుడైపోతాయా అనుంది. నీకు భక్తి ఎక్కువైంది, బావుకు బయట పనుంది, నాయనమ్మ లోకం వేరే ఉంది.
మీ బావొచ్చాక అడిగి ఎటన్నా తిరిగిరా. అలాగే అంది. సాయంత్రం వరకు అటు ఇటూ తిరిగింది. సాయంత్రం ఇక ఉండలేక మెల్లగా బయలుదేరి ఆనంద్ ఇంటివైపు వెళ్ళింది. కమలమ్మ వంటింట్లో ఉంది. అందుకే ఎవరూ అభ్యంతర పెట్టలేదు. రా, ఏంటి మేం గుర్తున్నామా? సుధ నవ్వుతూ ఎదురొచ్చింది. నిన్ను చూస్తే ఆశ్చర్యం కలుగుతోందక్కా, అప్పుడే ఎంత మారిపోయావు. సుధ నిజంగా చాలా మారిపోయింది. బాగా లావైంది. నువ్వు మాత్రం నాకు ఆశ్చర్యం కలుగుతోంది, నువ్వు మా రాధవేనా అని ఆప్యాయంగా భుజం తట్టింది. అక్కా ఆగిపోయింది. అడుగురాదా, బావా ఆనంద్ పోట్లాడుకున్నారా? చెప్పక్కా. ఎందుకలా అడుగుతున్నావు? ఎన్నడైనా ఇన్నాళ్ళు మీరు మా ఇంటికి రాకుండా ఉన్నారా? కాలం ఒక్క తీరుగా ఉండదు. ఇప్పుడు మీరు గొప్పవారు. అక్కా దెబ్బతిన్నట్టు చూసింది. బాధపడకురాదా, పరిస్థితులు అర్థం చేసుకునే ప్రాజ్ఞురాలు అనుకున్నాను. ఆ పరిస్థితులేమిటో చెప్పక్కా. రా కూర్చో. ఇద్దరూ కూర్చున్నారు. చెప్పక్కా. ఇంకా అర్థం చేసుకోలేదంటే నేను నమ్మను రాదా. అర్థమైతే నిన్ను అడుగుతానా? మీ అమ్మను గురించి. ఆ, మా అమ్మను గురించి. ఏంటో రాదా, చెప్పలేకపోతున్నాను. మనిషి కొన్ని విషయాల్లో ఎంతో ఉన్నతుడిగా ప్రవర్తించి మరికొన్ని విషయాల్లో మామూలు మనిషిగా మారతాడు. ఈ డొంక తిరుగుడెందుకు, నిజం చెప్పక్కా. మీ అమ్మను గురించి రకరకాలుగా అనుకుంటున్నారు. అక్కా రాధముఖం మలినమైంది. అవును రాధా, లోకులు కాకులు అనుకోవడానికి వీల్లేదు. ఆనందగారు ఆగి రాధవంక చూసింది. ఇంత ఘోరమైన నిజం తన నోట రావడం ఎంత దురదృష్టం. సుధా సిగ్గుపడింది. చెప్పక్క ఆనందగారు అడగలేకపోయింది. తన గొంతు తనకే కీచుగా వినిపించింది. ఆనందగారితో కాదు, ఆధారం ఆయన కంటపడ్డం మా దురదృష్టం. అక్కా రెండు చేతుల్లో ముఖం దాచుకుంది రాధ. ఏం చేయడానికి పాలుపోవడం లేదు. నమ్మాలా వద్దా కూడా అర్థం కావడం లేదు. రాధా సుధ భుజం తట్టింది. వస్తానక్క. ఏ ఆధారంతో ఆనందబాబు ఆ మాట అనగలిగారో నాకు అర్థం కావడం లేదు. ఆయన మాట నిరాధారమని నిరూపిస్తాను. రోషంగా లేచింది రాధ. సుధ జాలిగా చూడ్డం తప్ప ఏం చేయలేకపోయింది. రాధ ఇంటికొచ్చేసరికి సంధ్యదీపం వెలిగించి కమలమ్మ మెల్లగా దేవుడి గదిలో మీరాభజన పాడుతోంది. అక్కడ నిలబడలేక గదిలోకొచ్చి ముసుగు బిగించింది. తల్లిపై ఎంత ఘోరమైన నింద వేశారు. చిన్నతనంలో భర్త పోవడం ఆమె తప్ప. అనాథైన స్త్రీకి అండదండలు లేకపోతే హాయిగా ఆస్తి కొట్టేయచ్చు అనుకునేవారి పుకార్లా. రాధా గోపి పిలుస్తున్నాడు. అయినా లేవాలనిపించలేదు. లేదు, బయటికి వెళ్ళింది కమలమ్మ జవాబు. వచ్చింది. అతను గదిలోకొచ్చి లైటు వేశాడు. దుప్పటి తొలగించాడు. ఏడుస్తున్నావా రాధా? లేదు అంది లేచి కూర్చుంటూ. రాధా, నిన్ను బయటికి వెళ్ళొద్దని ఆంక్ష ఎందుకు విధించామనుకుంటున్నావు? లోకులనే మాటలు వినవద్దని అసూయతో ఎన్నో అంటారు.
ఆనందగారు ఆ కోవకు చెందినవారేనా? అందరూ మామూలు మనుషులే రాధా. అందరికీ కోరికలు, కోపాలు, తాపాలు, అసూయ, ద్వేషాలు ఉంటాయి. లే. రెక్కపట్టి లేపాడు. ఎక్కడికి? లే, బట్టలవి సర్దుకో. రేపు మా ఎమ్మెల్యే గారి పిల్లలు తాజ్మహల్ చూడ్డానికి వెళుతున్నారు. నువ్వు వెళుదువుగాని. బావా! రాధా, నువ్వు నిశ్చింతగా వెళ్ళిరా. ఏడ్చేవారిని ఏడవని. అతను బలవంతంగా ఆమెను బయటకు లాక్కొచ్చాడు. వాళ్ళందరూ వచ్చేటప్పుడు ట్రైన్లో కాక ప్లేన్లో రావాలనుకుంటున్నారు. నువ్వు వారితో పాటు రా. రేపు హైదరాబాదులో షాపింగ్ చేయడానికి సమయం ఉంటుందా? అన్నీ ఉన్నాయి. ఉన్నా మనకేం లేదా? ధర్మారావు పక్క ఊర్లో పెద్ద కొట్టు పెట్టాడు. ఇప్పుడే మనిషిని పంపుతాను. నీకిష్టమైనవి పంపిస్తాడు. రాధ మాట్లాడలేదు. రాధా, ఈ ఇంటి వెలుగువు నువ్వు. నీ సంతోషమే మా అందరికీ కావాలి. అది కాదు బావా, చెప్పలేకపోయింది. అయ్యగారు, ధూళిపేట నుండి పంతుళ్ళొచ్చారు. అక్కడున్న కుర్రాడు వార్త తెచ్చాడు. వస్తున్నాను పద. అతను రాధ భుజం తట్టి వెళ్ళిపోయాడు. రాధా, రామ్మ, దాసు నీ కోసం మామిడిపళ్ళు తెచ్చాడు. కమలమ్మ పిలిచింది. రాధ తల్లివంక చూస్తూ నిలబడిపోయింది. ఆరు గంటలకు హైదరాబాదు చేరుకోవాల్సిన బస్సు ఎనిమిది గంటలు దాటినా ధూళిపేట దగ్గరే ఉంది. ఇంజన్కు ట్రబులొచ్చింది. దానికి తోడు ఉక్కగా ఉన్న వాతావరణం గాలి దుమారాన్ని రేపింది. సన్నగా చినుకులు పడుతున్నాయి. వెంటొచ్చిన దాసు దూరానున్న టీ కొట్టు దగ్గర కూర్చుని బీడీ కాల్చుకుంటున్నాడు. కండక్టర్ గారు, ఇంజన్ బాగవుతుందంటారా? ప్రయత్నిస్తున్నాం. ఈ దారిన బస్సులు రావు. ఒక పని చేస్తారా? ఏంటి? ఒక మైలు నడిస్తే డిస్టిక్ బస్సులు వచ్చే దారి కలుస్తుంది. అక్కడ ఏదో ఒక బస్సు ఆపి ఎక్కేయచ్చు. చూద్దాం అంది. అతను స్పష్టంగా చెప్పకపోయినా బస్సు బాగయ్యే సూచన కనిపించలేదు అన్నది స్పష్టమైంది. దాసును కేకేసింది. ఏందమ్మా? ఆయనొస్తే బావుణ్ణు అంది విసుగ్గా. వద్దామని అనుకున్నారు పని అన్నాడు దాసు. రోడ్డు మీద కట్ట వెళదామా? వద్దండమ్మా, లంబడి కొడుకులు తాగినోళ్ళుంటారు. మరెలా? ఎంతసేపు ఇలా పడిగాపులు కాద్దాం అంది విసుగ్గా. మిగిలిన ప్యాసింజర్లంతా దాదాపు వెళ్ళిపోయారు. ఊళ్ళోకెళ్ళి సర్పంచ్కి చెబుదామా? ఊ అంది. ఆమె గాలికి ముడుచుకుపోయి సీట్లో ఒదిగి కూర్చుంటూ. అరగంట తర్వాత ఆదుర్దాగా అతనొచ్చాడు. వస్తూనే రాధ ఇంతసేపు బస్సులో ఉన్నందుకు బాధపడ్డాడు. గోపీగారు ఏమనుకుంటారు, రండి, మా ఇంట్లో ఈ రాత్రి గడుపుదురుగాని ఉదయమే బండి కట్టిస్తాను. మెయిన్ రోడ్డు మీద మీకు కావలసినన్ని బస్సులు దొరుకుతాయి అన్నాడు అతి వినయంగా. ఆ బండేదో ఇప్పుడే కట్టించేస్తే పాటిబండకు వెళ్ళిపోతాం అంది రాధ. వర్షం వచ్చేలా ఉంది. మరేం పర్వాలేదు, గంట గంటన్నరలో వెళ్ళిపోతాం. సరే, వచ్చి భోజనమైనా చెయ్యండి. అతను అలా పిలిచాక దిగక తప్పలేదు రాధకు. గొడుగు పట్టుకుని వారింటికి వెళ్లారు. సామాన్లు మోయించుకుని దాసు వెనకాలొచ్చాడు. సర్పంచ్ గారిల్లు పెద్దదే. స్త్రీలెవరూ బయటికి రాలేదు. ఎవరో మగవారొచ్చినట్టు పరదాచాటు నుండి పనివాడితో అన్నీ పంపారు. మర్యాదకు భోజనం అయిందనిపించింది రాధ. అలా వెళ్ళండి, తూముంది.
గుమ్మం దగ్గరికెళ్ళి టక్కున ఆగిపోయింది రాధ. ఆగిపోయింది అనే కంటే లోపల మాటలు ఆమెను ఆపేశాయి. పిల్ల అందంగానే ఉంది, అయినా ఒంటరిగా పంపడానికి మనసెలా ఒప్పిందో ఓ స్త్రీ కంఠం. అత్త కనిపిస్తే స్వర్గం అక్కడే ఉంటుంది అల్లుడికి, ఇక పెళ్ళామెందుకు? అది చిరపరిచిత కంఠం. అందుకే పెద్దలు అన్నారేమో, కామాతురాణం నా భయం నా లజ్జ. రాధ పరదా తొలగించి లోపలికి వెళ్ళింది. అక్కడ ఇద్దరు అపరిచిత స్త్రీల మధ్య మంగమ్మ కూర్చుంది. మంగమ్మ! రాధ ముఖం ఎర్రగా ఉంది. ఆ బావున్నారా? కంగారుగా లేచింది. మా ఇంటి దగ్గర పనెందుకు మానేశావు? ఏదో మాట మాట వచ్చి అని లేచింది. వస్తానమ్మా, చాలా రాత్రి అయింది. నిర్లక్ష్యంగా వెళ్ళిపోయింది. మంగమ్మ ఇక్కడ ఏం చేస్తుంది? అపరిచిత స్త్రీలను అడిగింది. బడిలో ఊడుస్తుంది అన్నారు. వారి ముఖంలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. చేయి కడుక్కునొచ్చేసింది. మరో అరగంటలో సవారీ బండి తయారైంది. బండి ఎలా ఎక్కిందో ఆమెకే తెలీదు. వారికి కృతజ్ఞతైనా తెలుపుకోవాలన్న సంగతి మరిచిపోయింది. ఆమె హృదయం కుతకుతలాడుతోంది. బండి కదిలింది అనిగాని, ఎదుటినుండి జల్లొచ్చి ముఖాన పడుతోందని గాని తెలియలేదు. రాధమ్మా, కాసింత జరుగుండ్రి. ఏంటి? జర జరుగుండ్రి, తడిసిపోతుండ్రు. తడవనీ దాసు, నా ఒళ్ళంతా సెగలు పొగలవుతోంది అంది అస్పష్టంగా. ఏందమ్మా? ఏం లేదు, కాస్త వెనక్కు జరిగి కూర్చుంది. పాడువాన, ఇప్పుడే రావాలా? బండివాడు విసుక్కున్నాడు. టైమంతయిందో? దాస్ అడిగాడు. పది కావచ్చు, బండతను జవాబిచ్చాడు. బండి నెమ్మదిగా ముందుకు సాగింది. దాసు, మంగమ్మ మన ఇంట్లో పనెందుకు మానేసింది? దాని నోరు మంచిది కాదమ్మా. అంటే? గొప్పోరింట్లో జరిగిన సంగతులు బయటపెడతారా? దాని నోరు సెడ్డది. అమ్మ ఎల్లగొడితే అయ్యా ఊళ్ళ దాని మాటలినలేక ఈ ఊర్లో ఊడవబెట్టిండు. ఆమె కళ్ల ముందు నాయనమ్మ, అత్త, సుధా తిరగసాగారు. మరోవైపు తల్లి, గోపి తిరగసాగారు. ఇక్కడేనమ్మా కట్ట పోయించితే గోపయ్యకు లాభమొచ్చింది. దాసు చెరువు చూపించాడు. బండి దిగి ఆ చెరువులో దూకేస్తే పీడ పోతుంది. తమ గురించి ఎవరూ అనుకోరు. మళ్లీ తన ఆలోచనకే సిగ్గుపడింది. ఈ ఊరి బడి కట్టించింది మీ అయ్యగారే, బండివాడు చెప్పాడు. బండి చిన్న ఊరు దాటింది. అందరూ గుత్తదారులే గాని మా అయ్య పనిలో ఒక ప్రత్యేకతుంది. పని మంచిగా జేపిస్తుండు. వారి మాటలు చెవులకెక్కడం లేదు. ఇలా సంభవిస్తుందా? తప్పెవరిది? తల్లిదా? ప్రోత్సహించిన వయసుదా? ఏమిటి వింత? తన కర్తవ్యం ఏమిటి? భగవంతుడా, ఏనాడు నిన్నేమీ అడగలేదు. ఈనాడు నా కోసం అడగడం లేదు. ఈ దేశంలో పుట్టిన స్త్రీ మా అమ్మ. ఆమెపై వచ్చిన నిందలన్నీ అబద్ధం అని నిరూపించు తండ్రి అని ఆమె హృదయం ఆక్రోశించింది. దీని వేషాలు మరీ ఎక్కువయ్యాయి. ఆ చీరలేమిటి, ఆ నగలేమిటి? చిట్టెమ్మ గొంతు. కనిపించిన పాపాలు చూడొద్దని నేను కళ్ళు మూసుకుంటాను. నువ్వు కళ్ళు తెరిచినా ఏం చూడలేవు రాదమ్మా. అది కోటమ్మ గొంతు.
నీదింకా చదువుకునే వయసే కాని గోపిది కాదు. అతను అడ్డదారులు తొక్కితే కారణం నువ్వే అవుతావు. సుధ గొంతు. నీకేమిటమ్మా, నీ మొగుడికి కావలసిందంతా మీ అమ్మ చూస్తుంది, చదువుకో. పంతులుగారి తల్లి వెటకారం. ఆ బిడ్డ ఎర్రిది, లోకం తెలవని చిన్నపిల్లనా? దాసు సవాలు. అందుకే పెద్దలన్నారు, కామాతురాణం నా భయం నా లజ్జ అంటూ అపరిచిత స్త్రీ గొంతు అరిచింది. తను వెర్రిదా వెర్రిదని చేశారా? తేల్చుకోలేకపోయింది రాధ. ఊరు దగ్గరకొచ్చినాం, ఎక్కడా దీపాలు కనిపిస్తలేవు, కరెంటు పోయింది. దాసు దూరం జరిగి బీడీ వెలిగించుకున్నాడు. దాసు, ఏందమ్మా ఇలాంటి వాతావరణంలోనే పిడుగులు పడతాయి కదరా అంది. ఉరుములు మెరుపులుంటే పడతాయి బాంచాన్. నా తలలో ఉరుములు మెరుపులు నీకెలా కనిపిస్తాయి, వినిపిస్తాయి అంది గొణిగినట్టు. భయం లేదమ్మా, వచ్చేసినాం. బండి ఊరు ప్రవేశించింది. అంతా చీకటి. ప్రకృతి కాటుకపోత పూసుకున్నట్టుంది. ఎవరింటి ముందు లేకున్నా ప్రెసిడెంట్ గారింటి ముందు ఎప్పుడూ లైట్ ఉండేది. బండతను సామాన్లు దించి కింద పెట్టాడు. ఈ రాత్రికేం పోతావ్, అట్లా తలుపు తీస్తా, ఎడ్లను కట్టేసి పడుకో దాసు అతనికి చెప్పాడు. చాలా పనులున్నాయి. ప్రెసిడెంట్ గారి పని అని వచ్చాను గాని మరెవరిదైనా వచ్చేవాణ్ణా? అతను బండి వెనక్కు తిప్పాడు. గంట అయ్య కొట్టెల్లా ఉంటాది, కరెంట్ లేదు. నేను అమ్మను లేపుతానుండు. రాధ పక్కకు వెళ్ళి పడకగది కిటికీ రెక్క తీసింది. అదృష్టం, కిటికీ దగ్గరే కోటమ్మ పడుకుంది. నాయనమ్మా, నాయనమ్మా చేయి పట్టి కుదిపింది. ఎవరు? కదిలి భయంతో ముడుచుకుపోయింది. నేనే నాయనమ్మా. రాధమ్మా. ఆవిడ చీకటిని చీల్చుకుని చూసింది. తలుపు తీ నాయనమ్మా. వస్తున్నా. రాధ ముందుకొచ్చింది. అక్కడ పడుకున్న జీపు డ్రైవరు, పనివాడు హాయిగా నిద్రపోతున్నారు. జీపు రిపేరుకు వెళ్ళిన దగ్గర నుండి నిద్రేనట దాసు చెబుతున్నాడు. పది నిమిషాలు తంటాలు పడి తలుపు తీసింది. దాసు సామాన్లు లోపల పెట్టాడు. నువ్వింటికెళ్ళిపో దాసు. గాలిదుమారం ఎక్కువైందమ్మా, చాపుంటే పడే పడుకుంటా. రాధ లోపలికి వెళ్ళి ఓ దర్భచాప తెచ్చిచ్చి అతను బయటికి వెళ్ళగానే తలుపులు వేసింది. సామాన్లు గదిలోకి పట్టుకు వెళ్ళింది. హాల్లో చిన్న కిరసనాయలు బుడ్డి దీపం వెలుగుతోంది. నాయనమ్మ అడగలేకపోయింది. తన గదిలో రెండు మంచాలు ఖాళీగానే ఉన్నాయి. రాధమ్మ, అంతా ఏంటోనే, నాకంటే చిన్నాళ్ళు పోలే, ఆ దేవుడు నా కళ్ళు ముయ్యడు ఎందుకో. రాధ దీపం చేతిలోకి తీసుకుంది. మెట్టు దగ్గరకు వెళ్ళింది. రాధమ్మా. ఏంటి నాయనమ్మా? ఇప్పుడు మేడెక్కడం దేనికి? కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందే. ఇంటి గుట్టు రట్టు కాకుండా నీ కాపురం నిలుపుకో వణుకుతున్న కంఠంతో అంది. అదేం వినలేదు. ఆవేశంగా పైకి వెళ్ళింది. గోపి గది తలుపులు మూసున్నాయి. క్షణం తడపడాయించింది. ఆమె గుండె దడదళ్లాడింది. మెల్లగా తలుపు తట్టింది. ఆమెకు అంత చలిగాలి వీస్తున్నా ఒళ్లంతా చెమట పట్టింది.
ఎవరు? మళ్లీ రెండు మూడుసార్లు తట్టింది. కాసేపటికి మెత్తగా చెప్పుల చప్పుడు వినిపించింది తలుపు కవతల. రాధ ఉద్వేగం అంతా ఇంతా కాదు. చేతిలోని దీపం వణకసాగింది. తలుపులు తెరుచుకున్నాయి. గోపి దెయ్యాన్ని చూసినంతగా ఉలికిపడ్డాడు. అతను ఏదో అనబోయి నోరు విప్పబోయాడు. నోరు ఎండుకుపోయింది. అతన్ని తోసుకుని గదిలోకి వెళ్లిన రాధ అలాగే నిలబడిపోయింది. ఒక పక్కకు ఒదిగి పడుకుంది కమలమ్మ. అంతవరకు దేనినో ఆశ్రయించిన చేయి బారుగా పడకపై పడుంది. అమ్మా! రాధ కేకతో పాటు చేతిలోని దీపం కింద పడిపోయింది. రాధ వెనక్కు తిరిగింది. రాధా! కీచుగా గోపి పిలవడం ఆమెకు గుర్తుంది. ఆ పొరుగులో చీకటి, మెట్లు వివరణ, పడిపోతానేమోనన్న విచక్షణ తెలియలేదు. గాల్లోకి తేలినట్టయింది. పట్టు దొరకలేదు. తను దొర్లుతున్నానని మాత్రం తెలుసు. ఒంటికి దెబ్బలు తగులుతున్నాయి. అలాగే దొర్లింది. రాధమ్మా అన్న నాయనమ్మ కేక అస్పష్టంగా వినిపించింది. ఆ రోజు ఆగస్టు పదిహేనవ తారీఖు. ప్రజలు ఉత్సాహంగా స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు. తెల్లవారేసరికి ఆఫీసులపైన త్రివర్ణ పతాకాలు ఎగురుతున్నాయి. దూరంగా ఎక్కడో మైకులో పాట వినిపిస్తోంది. Good morning Radha. Good morning sister అంది. మంచం మీద నుండి కుడిపక్కకు తిరిగింది. ఈ సమయంలో బెడ్లో ఉండొద్దని చెప్పలేదా? లేచి కాస్త తిరగాలి. ఆమె తెచ్చిన ట్రే బల్ల మీద పెట్టింది. సిస్టర్, ఈ బ్రతుక్కి ప్రయోజనమేమిటి? God may bless you my dear child. Sister Radha దగ్గరకొచ్చి తల నిమిరింది. నేను ఏమడిగాను? ప్రకృతిలోని ప్రతి వస్తువుకు ప్రయోజనమున్నది. మీ అమ్మ మరణానికి కారణం నువ్వు కాదు, ఆమెలోని గిల్టీ కాన్షస్. రాధ సిస్టర్ చేతిలో ముఖం దాచుకుని కన్నీరు కార్చింది. మరణించిన అమ్మను ఏమనకు సిస్టర్ అంది వెక్కుతూ. నాకున్న బంధువు ఆత్మీయురాలు ఆమె అనుకున్నాను. ఆవేశంలో పైకి వెళ్ళకపోయినా ఆమె బ్రతికేది. రోజూ చస్తూ బ్రతికేది. ద్వైదీభావాలతో సతమతమవుతూ నీ ముందు దోషిలా బ్రతకడం నువ్వు హర్షిస్తావా? రాధ మాట్లాడలేదు. సిస్టర్ పాలు తాగించింది. ఇలా నా భుజం ఆసరాగా తీసుకుని అడుగులు వేయి లేపింది. రాధ మెల్లగా అడుగులు వేస్తూ ముందుకు నడిచింది. అద్దంలో తన ప్రతిబింబం చూసుకుని నవ్వుకుంది బాధగా. తలమీద గాయాలు మాని జుట్టొస్తోంది. ముఖం గమ్మత్తుగా కనిపించింది. ఆమెను ఆ రాత్రి స్పెషల్ వార్డులో చేర్చాక అన్నీ అర్థం చేసి ఒక నర్సును ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఆమె జీవితమే ఆర్తులకు అంకితం చేసిన నర్సు. అందుకే రాధకు ఆప్తురాలైంది. ప్రార్థనా సమయంలో తప్పితే సాధారణంగా రాధను వదిలి వెళ్ళదు.
పది నిమిషాలు నడిచాక అలసిపోయింది. ఆమెకు స్నానం చేయించి తలకు నూనె రాసి బ్రష్తో వెంట్రుకలు దువ్వింది. పెన్సిల్తో తిలకం దిద్దింది. సిస్టర్, దయచేసి ఎవర్నీ రానియకు, నాకెవరితో మాట్లాడాలని లేదు అంది. మంచిది, నువ్వు లేచి పలహారం చెయ్యి. ఆకలి లేదు సిస్టర్. అలా అనద్దు. ఆమె బలవంతం మీద ఒక గుడ్డు ఒక స్లైసు బ్రెడ్డు తీసుకుంది. దిండ్లు సరిచేసి చేతుల మీద ఏర్పడిన మచ్చలకు ఆయింట్మెంట్ పూసింది. దుప్పటి కాళ్ల మీదకు లాగి వెళ్ళిపోయింది సిస్టర్. తలుపులు దగ్గరకు లాగి నో డిస్టర్బెన్స్ బోర్డు పెట్టి వెళ్ళిపోయింది సిస్టర్. రాధకు స్పృహరాక పూర్వం వచ్చిన బంధువులే తప్ప తెలివొచ్చాక ఎవర్నీ రానివ్వలేదు. తల్లి మరణవార్త కూడా సిస్టరే చెప్పింది. ఓ రెండు రోజులు అన్నం మందులు మానేసి ఏడ్చింది. ఏమైందట సిస్టర్? గుండెపోటట అంది. రాధకు తెలుసు గుండెపోటు కాదు, తల్లి ఆత్మహత్య చేసుకుందని. సిస్టర్ ఎన్నో విధాలుగా చెప్పి పాలు తాగించింది. వారం రోజుల తర్వాత ఆనంద్ ఒక డాక్టర్ హోదాలో వచ్చాడు. అతను మిగతా డాక్టర్లాగానే కేసును గురించి మాట్లాడుతూ అపరిచితుల్లా ప్రవర్తించాడు. రాధకు ఆపుకోలేని దుఃఖం వచ్చింది. ముఖం తిప్పుకుని దిండులో దాచేసింది. అతను అందరితో పాటు పోలేకపోయాడు. రాధా, అతను ఆప్యాయతంతా ఆ పిలుపులో నింపాడా అన్నట్టుంది. ఆనందబాబు అతని చేతిలో ముఖం దాచుకుంది. ఊరుకో రాధా, ఊరుకో. ఒక్క విషయం నిజం చెబుతారా? నువ్వడిగే విషయం నాకు తెలుసు రాధా. మీ అమ్మగారు ఎండ్రిన్ తాగారు. కానీ నేను కూతురు పడిపోయింది, బ్రతికే ఆశలేదని గుండె ఆగిపోయిందని రిపోర్ట్ ఇచ్చాను. డాక్టర్ గారు. అవును రాధా, ప్రాణం పోయినా పరువు సమస్య ఉందిగా. ఎవరి పరువు? మీ కుటుంబాంది రాధా. జరిగిందేదో జరిగిపోయింది. ఏ ఒక్కరిది తప్పని నేనన్ను. ఈ తప్పు వ్యవస్థదే. శాసనాలొచ్చాయి, అమలు పెట్టలేని పిరికి వాళ్లం, ఆచరించలేని భయస్థులం. లేదు డాక్టర్ గారు, నేనంటూ లేకపోతే అమ్మ హాయిగా పునర్వివాహం చేసుకునేది. గతం ఎంత మరుపురాందైనా మరిచిపోవడం ఉత్తమం రాదా. విచారిస్తే లాభం లేదు. మీ అమ్మలాంటి వారు చాటుమాటు వ్యవహారాలు మానాలంటే మీలాంటి వారు విద్యావంతులై స్త్రీలకు ఆత్మవిశ్వాసం పెరిగేలా ప్రవర్తించాలి. ప్రయత్నిస్తాను. గుడ్, అలా ఉండాలి అమ్మాయిలంటే. బ్రతికున్నంతకాలం అమ్మను చివరిసారిగా చూడలేదన్న బాధ నన్ను దహించి వేస్తుంది డాక్టర్ గారు. మీ అమ్మ నీ మనసులో ఎప్పుడూ ఉంటుంది, అది చాలు రాదా. ఆమె తలపుకొస్తే సానుభూతితో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇలా వచ్చిపడిన పరిస్థితులపై కోపంగా ఉంది డాక్టర్. ఎక్కువగా మాట్లాడొద్దు. అవిరాళంగా కారుతున్న కన్నీటిని తన రుమాలతో ఒత్తాడు. ఆ తర్వాత నర్సుతో మాట్లాడి వెళ్ళిపోయాడు.
మళ్ళీ తెలిసిన వారిని ఎవర్నీ చూడలేదు. మెల్లగా లేచి కిటికీ దగ్గరకొచ్చింది. కింద సిస్టర్తో మాట్లాడుతున్న వ్యక్తిని చూసి ఉలిక్కిపడింది. కళ్ళు లోతుకుపోయాయి. గెడ్డం పెరిగింది. ఎంతమందిలో ఉన్నా గుర్తుపట్టగలదు. గోపి. సిస్టర్ తల ఊపింది. అతను వెళ్ళిపోయాడు. మానిన గాయాన్ని ఎవరో కెలికినట్టయింది. వచ్చి మంచం మీద పడుకుంది. కళ్ళు మూసుకుంది. రాధా. కళ్ళు విప్పింది. వెంటనే పక్కకు దొర్లి దిండులో ముఖం దాచుకుంది. రాధా. అతను బలవంతంగా ముఖం ఇటు తిప్పాడు. వద్దు నవీన్, ప్లీజ్ వెళ్ళిపో. రాధా, ఎందుకింత నిర్దయగా మాట్లాడుతున్నావు? స్నేహితుడిగా నీ దుఃఖంలో పాలు పంచుకోతగనా? నవీన్, నా కథ వింటే. మళ్ళీ రెండు చేతుల్లో ముఖం దాచుకుంది. అంతా విన్నాను రాధా. ఎవరు చెప్పారు? ఇందాక గోపిగారు కనిపించారు. రాధ మాట్లాడలేకపోయింది. అతని పేరు వినడమంటేనే బాధగా ఉంది. నవీన్ చనువుగా ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమె చేతివేళ్లను నిమరసాగాడు. May come in Radha? Yes. Sister వచ్చింది. Good morning sister. Naveen wish చేశాడు. గుడ్ మార్నింగ్ చెప్పిందామె. ఏదో చెప్పబోయి నవీన్ను చూసి ఆగిపోయింది. ఏమిటి సిస్టర్? ఇందాక గోపిగారొచ్చారు, నీకు ఉత్తరం ఇమ్మన్నారు డియర్. చించి పారేయండి సిస్టర్. అదేం మాట? నవీన్ చనువుగా ఉత్తరం అందుకున్నాడు. విప్పాడు. రాధా, ఇలా ఎందుకు జరిగింది అని చాలాసార్లు నన్ను నేనే ప్రశ్నించుకుంటాను. జవాబు దొరకదు. నీపై నాకు వాత్సల్యమే తప్ప కోరిక లేదు. జరిగిందంతా ఒక రకంగా ఒక పీడకలలా మరిచిపో. కొన్నాళ్ళు నీ ఆస్తికి ట్రస్టీగా ఉండక తప్పదు. మిగతా విషయాలు ఆనంద్ చెబుతాడు. నేను మామూలు మనిషిని. క్షమించగలిగితే క్షమించు. నీ జీవితంతో నాకెలాంటి జోక్యం ఉండదు. గోపి. గట్టిగానే చదివాడు. రాధ అలాగే కూర్చుండిపోయింది. సిస్టర్ మెల్లగా వెళ్ళిపోయింది. రాధా, నువ్వేం దిగులు పడకు. దిగులు కాదు, బాధ. బాధ మరిచిపోగలిగితే. మరిచిపోతావు రాధా. కాలం అన్నింటినీ మరిపిస్తుంది. అలా జరిగితే, నిజంగా జరిగింది మరిచిపోగలిగితే నాకు పునర్జన్మే నవీన్. కొన్ని హక్కులు స్త్రీకి ఎవరూ ఇవ్వలేరు. తానే తీసుకోవాలి, పోరాడాలి. ఈ సంఘంలో నా హక్కులేమిటో నిరూపిస్తాను. ఆవేశం వద్దు. ఆవేశం కాదు, ఆవేదన. అమ్మకు జరిగిన అన్యాయం ఎవరి వల్ల జరిగింది? రాధ జవాబు ఇవ్వలేకపోయింది. అతని వంక బ్లాంక్గా చూసింది. నువ్వు చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నావు రాధా. స్త్రీకి ఎవరూ అన్యాయం చేయరు. ఆమె పిరికితనమే అన్నట్టు ఇందాక మాట్లాడావు మళ్ళీ. ఓ నవీన్, నాకేం తోచడం లేదు. మళ్ళీ ఏడుస్తూ అతని భుజం ఆసరాగా చేసుకుంది. అతను మెల్లగా ఆమె తల వీపు నిమురుతూ అలాగే కూర్చున్నాడు. అతని స్పర్శలోని పరామర్శ ఆమె శరీరంలోని అణువణువులోకి పాకింది. రాధలోని ఆవేశం మెల్లమెల్లగా కరిగిపోయింది. కళ్ళు మూసుకుంది నిశ్చింతగా, నిదానంగా.
ఇంతటితో మామూలు మనిషి అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.